ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలపైన మనతో స్పందించడానికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ముఖ్య అనుచరులు, అదేవిధంగా పుంగనూరుకి సంబంధించి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అలీబాయ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, పొత్తులో భాగంగా టీడీపీ జనసేనకి ఇరవై నాలుగు సీట్ల కేటాయింపు, జనసేన పార్టీ కార్యకర్తల్లో కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఈరోజు జనసేనకి ఇరవై నాలుగు సీట్లు కేటాయింపుపై మీరు ఏం చెప్తారు?
నేను ఒక్క మాటలో చెప్తానండి. పవన్ కళ్యాణ్కి ముందు అనుభవం కూడా ఉంది చంద్రబాబు గారితో. ఆయన ఎలా వాడుకొని వదిలేశారన్నది ఆల్రెడీ ఆయనకు తెలుసు. మళ్ళీ కూడా ఈ పొత్తులో భాగంగా తన నలభై సంవత్సరాల అనుభవాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈయన ఈయన రాజకీయ భవిష్యత్తు నాశనం చేసేదానికి వాడుతున్నారు. ప్రపంచానికి కళ్ళకు అద్దినట్టు కనిపిస్తూ ఉంది, ప్రత్యేకంగా జన సైనికులకి. ఎందుకంటే ఏ కార్యకర్త అయినా ఏం కోరుకుంటాడంటే తన పార్టీ నాయకుడు సీఎం కావాలని అహర్నిశలు పనిచేస్తూ, వీలైతే తన భార్య పుస్తులైనా సరే కుదవబెట్టి మరీ కష్టపడతాడు. ఎందుకంటే మా నాయకుడిని సీఎంగా చూసుకుందామని చెప్పి కార్యకర్తలు గుర్తిస్తూ ఉన్నారు. ఎవరైతే జనసేన పార్టీ అధ్యక్షుడు ఉన్నారో పవన్ కళ్యాణ్కి కళ్ళకు బయలు కమ్ముడిపోయినాయి. ఆయనకు ఒకటే టార్గెట్, జగన్ గారిని పవర్లో నుంచి దించేయాల. నేను కావాలంటే ఎవరి దగ్గరైనా ఏ ఎటువంటి ఏమంటారు ఊడిగం చేసైనా సరే అన్నట్టు ఉన్నారు. అది నాకు తెలిసి ప్రతిసారి సైకో జగన్ అంటాడు ఈయన. అరే బాబు, ఆయన సైకో కాదు, నువ్వు సైకో అని నేను అంటాను. ఎందుకంటే మా నాయకుడు మా ప్రతి ఒక్కరికి సహాయపడి వాళ్ళ భవిష్యత్తు బాగుపడాలని చెప్పి బిలో ప్రావర్టీ లైన్లో మిడిల్ క్లాస్ వాళ్ళని ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, చైర్మన్లుగా కావాల్సినన్ని పదవులు ఇచ్చి వాళ్ళ బిడ్డలకు భవిష్యత్తు ఇచ్చి నాడు నేడు ఇలాంటి పథకాలు పెట్టి ఎన్నో పథకాలు పెట్టి అభివృద్ధిని చేస్తూ తను అభివృద్ధిలో భాగంగా సీఎంగా వెలుగొందుతా ఉన్నారు. ఈరోజు దేశం మొత్తం మీద చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో లేవు. పేదవాడికి ఒకప్పట్లో అనుకునేవాళ్ళు ప్రభుత్వ సొమ్ము తినాలంటే రాతలో ఉండాలిరా బాబు అని. ఈరోజు మన జగనన్న గీతలోనే ప్రభుత్వ సొమ్ము తినేదానికి రాసి పెట్టేసింది. ఒక్క బటన్ నొక్కితే చాలు, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండేటట్లు సంక్షేమ పథకాలు ఇస్తూ వాళ్ళ భవిష్యత్తుని బంగారు బాట వేస్తున్నారు. ఇలాంటి నాయకుడిని పట్టుకొని ఈయన సైకో అంటాడు. నువ్వు సైకో, ఎందుకంటే నువ్వు సీఎం కావాలని కోరుకోవడంలే, నీ కార్యకర్తల అభివృద్ధి కోరుకోవడంలే, వాళ్ళు నా నాయకుడు అని చెప్పి కాలర్ ఎగరేసుకునేటట్లు నడిచేటట్లు ప్రవర్తించడంలే. నువ్వు తీసుకెళ్ళి నీ కార్యకర్తల్ని వేరే పార్టీల జెండాలకు కూలీలుగా మార్చేసినావు. ఈయన జెండాకు నాలుగు జెండాలు తోడు తగిలిచ్చి ఈ జెండాలు మోయండ్రా బాబు మీరు మా పెద్ద కూలీలు అని చెప్పి గులాంలు చేసి పారేసావు. ఇలాంటి నీచమైన రాజకీయము నేను ఎక్కడా చూడలే.
మళ్ళీ దాంట్లో కూడా ఈయన నేనేదో గొప్ప పని చేస్తా ఉన్నా అని చెప్పి ఊహించుకుంటా ఉన్నాడు. ఈయనకిచ్చే సీట్లు రేపు ఈయన మీద వదిలే రెబల్ క్యాండిడేట్స్ ఒక్కడి గెలవడు. ఈ నలభై ఏండ్ల అనుభవం చంద్రబాబు నాయుడు పూర్తిగా మన పవన్ కళ్యాణ్కి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసేస్తాయి. ఇది గుర్తించి ఈయన తొందరగా ఒక మంచి అభిప్రాయంలోకి రాకపోతే ఇంకా జీవితంలో భవిష్యత్ అనేది రాజకీయం శూన్యమైపోతుంది పవన్ కళ్యాణ్కి.
కర్నూలు జిల్లాకు సంబంధించి మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలో ఉన్నట్టు నాయకులు, మంత్రిగా కూడా పనిచేసిన గుమ్మనూరు జయరాం టీడీపీలో చేరడం గల కారణాలు ఏంటి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలు కూడా చేస్తున్నారు. ఏంటి సార్ మీరు రాయలసీమ ఎం లీడర్గా ఏం చెప్తారు?
ఒక్క మాట జయరాం గారికి ఒక్కసారి తనలో తాను చూసుకుంటే తనకు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పవరు ఆయనకు కనీసం యూస్ చేసుకోవడం కూడా రాలేదు. ఫైవ్ ఇయర్స్ ఉండి పార్టీలో పవర్లో మంత్రిగా ఉండి కూడా తన భవిష్యత్తుని కూడా ఆయన సరిచేసుకోలేకపోయినాడు. ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించే ఆయన్ని తప్పుకునేటట్లు, అంటే సీటు వేరే వాళ్ళకి ఇచ్చే దానికి ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే సర్వేల్లో అయినా ప్రజల్లో అయినా ఏమీ లేకుండా అయిపోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలోకి వస్తే జయరాం గారు స్క్రాప్ కింద లెక్క. ఇప్పుడు ఈ స్క్రాప్ని తీసుకొని వీళ్ళు ఏం చేస్తారు? ఈయన విమర్శించినంత మాత్రాన లోకల్ ప్రజలు హర్షించాలి కదా, ఓటు వేసేది తన లోకల్ కాన్స్టిట్యూషన్స్ నియోజకవర్గం వాళ్ళు కదా. అసలు ఈయనను నాయకుడిగానే వాళ్ళు గుర్తించడం లేదు. మంత్రిగా ఉండి కూడా ఈయన ఏం చేయలేదు జనాలకంటే ఎవరిస్తారండి సీటు? కాబట్టి ఈ స్క్రాప్ని తీసేస్తామని చెప్పి జగన్ గారు డిసైడ్ అయిపోయారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు అవతలెళ్ళి ఏదో మేము పెద్ద మహా గొప్పోళ్ళు అని చెప్పి జగన్ గారిని విమర్శించినంత మాత్రాన ఏం ఒరిగేదేం లేదు. వీళ్ళే వీళ్ళ మనస్సాక్షిని చూసుకుంటే వీళ్లకు వీళ్ళ రిజల్ట్స్ అర్థమైపోతాయి.
చిత్తూరు ఎమ్మెల్యే కూడా అరణి శ్రీనివాసులు పార్టీ మారి సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు. జనసేనలో చేరుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. మరి అరణి శ్రీనివాస్ గారికి ప్రాధాన్యత ఇవ్వలేదంటారు జగన్ గారు?
ఎందుకు ఇవ్వలేదండి? సీట్ ఇచ్చారు, గెలిపించారు. రామచంద్రారెడ్డి గారు కావాల్సినంత హెల్ప్ చేశారు, తోడున్నారు. జిల్లాలో పెద్ద ఆయన ఆశీర్వాదం అహర్నిశలు ఈయన పైన ఉండేది. ఈరోజు పరిస్థితుల రీత్యా, సర్వేల రీత్యా విజయానందరెడ్డి గారు గొప్ప నాయకుడు కాబట్టి ఆయనకు చిత్తూరు ఇవ్వడం జరిగింది. ఎంత సేవకుడైపోయాడో చూశారా? మొన్న రంజాన్లో పదివేల మందికి తోఫా ఇచ్చాడు తన సొంత డబ్బులతో విజయానందరెడ్డి. ఎన్నో కార్యక్రమాలు చేశాడు, జనాలకు పనికొచ్చేటట్లు అర్ధరాత్రిలో పలికితే పలుకుతా ఉన్నాడు. నాకు కష్టమన్నా అని చెప్పి కార్యకర్త చెప్పకముందే తోడు ఉంటా ఉన్నాడు. ఈరోజు ఒక శ్రీనివాసులే కాదు, చిత్తూరు టౌన్ సీకే బాబు టీడీపీకి సంబంధించిన నాయకులు అందరూ ఇప్పుడు అందరూ ఏకమై ఏనుగుని కట్టినట్టు కట్టాలని విజయానందరెడ్డికి చూస్తూ ఉన్నారు. అంటే విజయానందరెడ్డి బలాన్ని చూసి ఓర్వలేక వీళ్ళందరూ ఒకటే ఏదో ఆయన్ని మీద సాధించాలనుకుంటా ఉన్నారు. జనం ఆల్రెడీ ఆయన్ను విజయానందరెడ్డిని గెలిపించేశారు. రేపు రిజల్ట్ చూస్తే తెలిసిపోతుంది. ఆ భయభ్రాంతులయ్యే ఈరోజు ఏదో నేను అటు వెళ్తా ఇటు వెళ్తా అని చెప్పి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్ గారు భయపడే రకం కాదండి. జగన్ భయం కావాలంటే టన్నుల్లో ఇస్తాడు కానీ ఆయన ఏనాడు భయపడే వ్యక్తి కాదు. ఇలాంటి వ్యక్తులు పోయినంత మాత్రాన ఏం సమాజంలో ఏం మార్పు రాదు. ప్రతి ఒక్కరికి తెలివైన వాళ్ళే, బాగా తెలిసిన వాళ్ళే. మా కాపు సోదరులు మా జిల్లాలో బ్రహ్మాండంగా వాళ్లకు బుద్ధి జ్ఞానం ఉంది. పవన్ కళ్యాణ్ వల్ల కాపు సోదరులు మారిపోరు, ఈ అరణి శ్రీనివాసు వల్ల కాపు సోదరులు ఏం మారిపోరు. ఈరోజు రాజంపేట కూడా ఎంపీ మిథున్ రెడ్డి గారు ఉన్నారు, లక్షలాది కాపు సోదరులు ఉన్నారు, గెలిపిస్తానే వస్తున్నారు. చిత్తూరులో, తిరుపతిలో, రాజంపేటలో, రాయచోటిలో, మదనపల్లిలో, పుంగనూరులో ప్రతి చోట కాపు సోదరులకు ఎవరు ఏ నాయకుడు వాళ్లకు మంచి చేస్తాడనేది బాగా తెలుసు. ఖచ్చితంగా బ్రహ్మాండమైన రిజల్ట్ ఇచ్చి ఈ కుయుక్తులు పన్నే వాళ్లకు బ్రహ్మాండంగా సమాధానం జనమే చెప్తారు.
పెద్దిరెడ్డి యొక్క ముఖ్య అనుచరులుగా మీరున్నారు, ఆయన అనుచరుడిగా మీరు ఉండడం ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే పార్టీలో సీనియర్ నేత, ఆయన అంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ కూడా ఏర్పరచుకున్నారు. ఈరోజు పుంగనూరు అభివృద్ధి ఎట్లా ఉంది? పుంగనూరుకి సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చేశారంటే ఏం చెప్తారు?
సార్, పెద్దిరెడ్డి గారి వయసుకి మేము ఇప్పుడు కూడా ఆయన తోడు నడవలేం సార్. ఆయన పట్టుదల, ఆయన ప్రజల్లో వెళ్ళే తీరు, ఈరోజు ఒక కాన్స్టిట్యూషన్సీలో నెలలో పదిసార్లు తిరిగే ఏకైక వ్యక్తి మన రామచంద్రారెడ్డి గారే స్టేట్లో. అంటే ప్రతి క్షణం అందుబాటులో ఉంటారు, ప్రతి మండలానికి తన వ్యక్తుల్ని ఉంచుతారు, ప్రతి ఇంట్లో తను పేరు పెట్టి పిలిచే ప్రతి వ్యక్తి ఉంటాడు. ఆయన సీనియారిటీ, ఆయన పట్టుదల, ఆయన పని చేసే తీరు జస్ట్ దూరం నుంచి ఫాలో అవుతేనే లైఫ్లు మారిపోతాయి. ఆయన క్యారెక్టర్ అలాంటిది. కాబట్టే ఏ రోజు చంద్రబాబు రాజకీయంలోకి వచ్చాడో ఈనాటికి కూడా చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రబాబుకు పట్టే లేకుండా చేసేసాడు పెద్ద ఆయన మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఏనాటికి పెద్దిరెడ్డి గారి మీద పై చేయి చంద్రబాబు కాదు కదా ఎవరు సాధించలేరు.
చెప్పండి సార్, ముస్లిం మైనార్టీకి సంబంధించి ఈరోజు టీడీపీ ఏమైనా అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉందా? అసలు ఇప్పటివరకు కూడా ఒకరో ఇద్దరు అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో? వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ ఒక ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు ముస్లిం మైనార్టీకి సంబంధించి ఉన్నారు. ఏం చెప్తారు
సార్? చంద్రబాబు నాయుడు తను పవర్లో ఉన్నప్పుడే నాలుగున్నర సంవత్సరాలు కనీసం ముస్లింల పేరు ఎత్తే పాపాన పోలే.
కానీ ఆయనకు అసలు చెప్పాలంటే ముస్లిం ద్రోహి చంద్రబాబు. ఏ రోజు ముస్లింలకు మేలు చెయ్యడు, చెయ్యడు, చెయ్యబోడు కూడా. ఈ జ్ఞానం ప్రతి ముస్లింకి ఉంది. ఏదో కొందరు సంఘాలు వీళ్ళను ముందర పెట్టి వాళ్ళని పావులుగా వాడుకొని ఎటువంటి సీట్లు ఇవ్వకుండా ఏదో డ్రామా ఆడదామని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన వైపు పనిచేసే సంఘాలకు కూడా నేను ఒకటే చెప్తున్నా, బాబు, ఈరోజు వైసీపీ ఏడు ఏడు మంది ముస్లిం అభ్యర్థులను ప్రకటించింది. ఎంతోమంది చైర్మన్లు చేసింది, మున్సిపల్ చైర్మన్లు చేసింది, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, నానా రకాల పోస్టులలో ఉన్నారు ముస్లిమ్స్. ఒక్కసారి కంపేర్ చేసుకోండి, టీడీపీ ఏం చేసింది ముస్లింలకు అని చెప్పి చూసుకుంటే రిజల్ట్ ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. కొందరు ముస్లింల వేషంలో సగం సాయిబులు, కొందరు ఏదో ముస్లింలకు మేలు జరగడం లేదని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవంతా అబద్ధం. ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన తర్వాత తన సమాజానికి మేలు చేసుకోలేడా? చట్టసభలో ముస్లిం చట్టసభలో ఉంటే తన గురించి తన వాళ్ళ గురించి మాట్లాడే శక్తి ఉండదా? పవర్ ఉండదా? ఈరోజు క్యాబినెట్ హోదాల్లో ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు ఏం చేయట్లేదు, ఏం పలకట్లేదు అంటారు. పలకే పలికేటోళ్ళే కొన్ని చోట్ల వచ్చి వాళ్ళు ఇచ్చిన నోటీసులకు క్షమాపణలు చెప్పిన దాఖలాలు ఉన్నాయి. అంటే వాళ్ళ పవర్ ఉంటేనే కదా మీరు క్షమాపణలు చెప్పింటారు. అంటే పవర్ని మీరు తక్కువ అంచనా వేస్తూ ఏదో గాలి రాతలు రాస్తూ మీ పచ్చ మీడియాలో ముస్లింలకు ఏదో వైసీపీ ద్రోహం చేసేస్తూ ఉంది అనే పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు దేశం మొత్తం మీద ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ముస్లిం బ్రహ్మాండంగా ఉన్నాడు, పోయి చూసుకోండి. ఎందుకంటే తన మతం పద్ధతులు పాటిస్తూ ఇతర సంస్కృతులను గౌరవిస్తూ తనం గౌరవ తను గౌరవం పొందుతూ ఉండేది కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే. పక్క రాష్ట్రాల్లో బుర్ఖాల గురించి, హిజాబ్ల గురించి, టోపీల గురించి, మసీదుల మీద జెండాలు కట్టి గొడవలు చేసి రకరకాలుగా హరాస్మెంట్ చేస్తూ ఉండారు. అలాంటి సంఘటనలు ఎక్కడైనా ఆంధ్రాలో ఉన్నాయా? ఎవరైనా చేస్తున్నారా? హిందూ సోదరులు కూడా సహకరిస్తూ ఉన్నారు. హిందూ సోదరులు మేము అన్నాదమ్ముల్లాగా ఉన్నాం ముస్లిం సోదరులం. ఇది కేవలం నాయకుడి చలువ వల్లే అంటాను నేను. ఎందుకంటే ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నడిపిస్తున్న రాజకీయము, ప్రభుత్వం గొప్పతనమే ముస్లింకి మేలు జరుగుతూ ఉంది.
ఒక్క మాటలో ఏం చెప్తారు సార్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అలీభాయ్ గారి మాటల్లో మా ఛానల్ ద్వారా ప్రజలందరికీ ఏం చెప్తారు ఒక్క మాట?
సార్, ఒక్క మాటలో అంటే ఈ మధ్య మీరే ఒక చిన్న వీడియో తీశారు. ముస్కాన్ ఒక డాక్టర్ పదకొండు పన్నెండు గోల్డ్ మెడల్ సాధించింది ఎంబీబీఎస్లో.
ఈ ఫోర్ పర్సెంట్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పెట్టారని చెప్పి ఈ ముస్కాన్తో పాటు తన ఫ్యామిలీలో దాదాపు పది మంది డాక్టర్లు అయ్యారు ఎంబీబీఎస్. అంటే ముస్లిం సమాజాన్ని లోతుగా డీప్గా స్ట్రాంగ్ చేస్తూ ఉండేది వైఎస్ఆర్ ఫ్యామిలీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈరోజు చదువు ఇస్తూ ఉన్నాడు, చదువు వల్ల భవిష్యత్తు బంగారం అవుతుంది. అంటే మనిషిని లోతుగా స్ట్రాంగ్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఫలాలు కనబడవు, పది సంవత్సరాల తర్వాత ఈ చదువుకునే పిల్లోళ్ళ రిజల్ట్స్ వస్తాయి చూడండి, అప్పుడు వాళ్ళ భవిష్యత్తు బంగారు అవుతుంది. ఎందుకంటే దూరదృష్టితో ఆలోచిస్తూ ఉన్నాడు. ఆర్థికంగా సమాజంలో ప్రతి చోట ఉద్యోగాల్లో ఆర్థికంగా మానసికంగా బలం చేస్తూ ఉన్నాడు, చదువునిస్తూ ఉన్నాడు, విద్యపరంగా బలవంతులు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే విద్య వచ్చేస్తుందో ఆటోమేటిక్గా అంధకారం తొలుగుతుందని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫోకస్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ముస్లింల అమ్మాయిల పెళ్ళిళ్ళకు పదో క్లాసు కాస్ పెడితే, నేను last year Abdul Kalam Azad programme గుంటూరులో జరిగితే నేనే లేచి జగన్మోహన్ రెడ్డి గారికి అడిగాను, అన్నా నువ్వు ముస్లింల గుండెల్లో ఉన్నావు, నా ఒక రిక్వెస్టు, మీరు దయచేసి ఈ పదో క్లాసు క్లాసు తీసేసేయండి పెళ్లి తోఫా గురించి అని చెప్పాను. అన్న నవ్వి, తమ్ముడు అడిగిన మాటకు నేను సమాధానంగా చెప్ సమాధానంగా చెప్తున్నాను, నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు ముస్లిం సహోదరులు పదో తరగతి కనీసం చదువుకుంటే ప్రపంచంతో జయ జయిస్తారని చెప్పి నేను టెన్త్ క్లాస్ పెట్టాను. నేను ఓట్ల కోసం కాదు, నేను ఓట్ల కోసం అయితే కన్నా నేను టెన్త్ క్లాస్ గంటలో తీసేయగలను అని చెప్పి చెప్పారు. అదే మాట మీద ఉన్నారు. అలాగే పదో క్లాస్ చదువుకున్న పిల్లోళ్లకు షాదీ తోఫా లక్ష చిల్లరిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే కనీసం పదో క్లాస్ చదువుకుంటే జ్ఞానం పెరుగుతుంది, భవిష్యత్తు బంగారు అవుతుంది. అందుకే నాయకుడు ఫ్యూచర్ ఆలోచిస్తూ ఉన్నాడు. ఓటర్ల ఓట్లు ఆలోచించి రకరకాల నీచమైన పనులు చేయడం లేదు, అబద్ధాలు పలకడం లేదు, నిజాలే మాట్లాడుతూ ఉన్నాడు. ఓపెన్గా చెప్తా ఉన్నాడు, మీ ఇంట్లో మేలు జరిగి ఉంటేనే నాకు ఓటేయండి, లేదంటే వెయ్యొద్దు, వేయించొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ దమ్ము మీకు అందరికీ ఉందా? పవన్ కళ్యాణ్ నీకుందా? పవ చంద్రబాబు నీకుందా? లోకేష్ బాబు నీకుందా? మీరు అలా అడగగలరా? కనీసం ముస్లింల ముందర వచ్చి మాట్లాడగలరా? ఏదో నాలుగు సంఘాలని పెట్టుకొని వాళ్ళ దగ్గర అబద్ధాలు పలికిస్తూ రకరకాల నీచ చర్యలు చేస్తున్నారు. భవిష్యత్తు తొందరలోనే ఉంది. నలభై ఐదు రోజుల్లో ఎలక్షన్ అయిపోతుంది. ఆ తర్వాత రిజల్ట్లో మీరు అంధకారంలోకి వెళ్ళిపోవడం ఖాయం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.